Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక లైక్ చేసి వీడియో చుట్టూ అయితే మొదలు పెట్టండి. అలా కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ ఎపిసోడ్ ఎలా అనిపించింది అన్న విషయాన్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఏమేమి నిన్నటి నుంచి లాగిందే లాగుడు, ఒకటే group group gap group gap. మొత్తానికి స్క్రిప్టెడ్ నామినేషన్లు ఇవి, చాలా పక్కాగా నా బిగ్ బాస్ ఆడిన ఆట ఇది, క్లియర్ ఇది.
అవునంటారా? మరి బేబక్ ఎందుకు అవి కాకుండా ఫస్ట్ వీక్ వే తీసుకొచ్చి వేశారు?
అంటే అలా కాదు, ఈ స్క్రిప్టెడ్ నామినేషన్స్ ఏంటంటే సంథింగ్ ఓజీ క్లాన్ వాళ్ళకి సంథింగ్ బయట ఏం జరుగుతుందో చెప్పాలనుకున్నాడు బిగ్ బాస్. అది వాళ్ళకి డ్యామేజ్ చేయడానికా, ఇమేజ్ పెంచడానికా అన్నది మీకు మనం వీడియో మొత్తంలో మాట్లాడుకుందాము.
వాళ్ళ ఇమేజ్ పెంచడానికి నేను చెప్పేశా.
సో ఇదంతా గ్రూపు ఆట మీద కొంత ఒక టీఆర్పీస్ పెంచడానికి, కొంత ఆటలో చేంజ్ తీసుకురావడానికి, అలానే వాళ్ళకి ఇంత ఇంత క్లియర్గా నాకు తెలిసి బిగ్ బాస్ హిస్టరీలో ఎప్పుడు కూడా బయట ఏం జరుగుతుందో కంటెస్టెంట్స్కి సూచాయిగా తెలుస్తుంది తప్ప ఏదో హోస్ట్ ద్వారా, గెస్ట్ ద్వారా, లేదా పేరెంట్స్ ద్వారా. పేరెంట్స్ కూడా ఎక్కువ మాట్లాడకూడదు, అలాగే చాలా స్ట్రిక్ట్ ఉండే ఫస్ట్లో, వాళ్ళు కూడా ఎక్కువ చెప్పకూడదు, చాలా సైలెంట్గా చెప్పేవాళ్ళు.
అవును అవును అవును
అలాంటిది అసలు ఓపెన్గా మనకన్నా బీభత్సంగా రివ్యూ ఇచ్చారు. అసలు మామూలు మనం కూడా పనికిరాము అసలు, అంత బీభత్సంగా ఓపెన్గా ఎందుకు చెప్పించాడు? బిగ్ బాస్ ప్లాన్ ఏంటి? ఏదైనా బిగ్ బాస్ టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయింది, కొద్దిగా లాగ్ అయి నడిపించింది, ఒకటే సేమ్ టైప్ కాబట్టి. కానీ కొన్ని విషయాలు మాత్రం బ్రహ్మాండంగా ఎలివేట్ అయినాయి, అది మాత్రం పక్క. వాళ్ళకి అర్థమైందా లేదా పక్కన పెడితే ఆడియన్స్ మాత్రం అమ్మా అబ్బా సాయిరామ్ అనుకోని ఉంటారన్నమాట. కానీ వాళ్ళ నిఖిల్ ఫేస్, నేను మీకు అదే చెప్పాను, ఎవరికి మంచి జరుగుతుంది ఇందులో అంటే ఎవరికి మంచి జరిగినా జరగకపోయినా, నిఖిల్ బ్యాడ్ అయ్యాడా ఎన్ని పక్కన పెడితే ఈ మొత్తం టోటల్ ఈ టాస్క్ వల్ల నిఖిల్ ఫ్యాన్స్ ని బీభత్సమైన స్ట్రాంగ్ చేశాడు బిగ్ బాస్. అందుకనే తెలివిగా అమ్మాయి చేత, నైనికా చేత నబీల్ని కూడా లాగిచ్చేశాడు, మణికంఠాన్ని కూడా లాక్కొచ్చాడు లోపలికి. ఎందుకంటే నబీల్కి అలానే ఇటు పక్క గౌతమ్కి ఇటు పక్క నిఖిల్కి ముగ్గురు మధ్య వారు జరగాల, ఒక కాంపిటీషన్ వెళ్ళాలా, అందుకనే చాలా తెలివిగా.
అవును.
అలానే ఈ దెబ్బకి కొద్దిగా నిఖిల్ ఫ్యాన్స్ చాలా స్ట్రాంగ్ అవుతారు, నో డౌట్ అందులో.
వాళ్ళలో వాళ్ళు గనక నామినేట్ చేసుకొని ఉన్నట్టయితే గౌతమ్ కూడా నామినేషన్స్ లోకి వచ్చేవాడు. కానీ గౌతమ్ నామినేషన్స్ లో రాకుండా చాలా తెలివిగా ఇచ్చేసినట్టు అనిపించింది అక్కడ. ఎందుకంటే అసలు వాళ్ళ క్లాన్ లో నుంచి ఒక్కళ్ళు కూడా లేకపోవడం, వీళ్ళ క్లాన్ లో నుంచి కూడా విష్ణువుని కూడా తీసి పక్కన పెట్టడము, దీంట్లో ఇంకా మిగతా వాళ్ళందరూ ఉన్నట్టే 5 మెంబర్స్ ని 5 మెంబర్స్ దించేసేసారు.
అంటే ఏంటి, నబీల్ ఫ్యాన్స్, నబీల్ ఓటింగ్ పెరుగుతుంది, ఇప్పుడు నిఖిల్ ఫ్యాన్స్ కూడా ఎలక్ట్ అవుతారు బాగా. ఇప్పుడు మా గౌతమ్ ఫ్యాన్స్ నామినేషన్లో లేడు కదా, ఇది అనమాట కావాలని టగ్ ఆఫ్ వారు చేయడానికి బీబీ ఆడిన ఆట ఇది.
అవును,
సరే, అవి మనం తర్వాత మాట్లాడుకోవచ్చు క్లియర్గా. ఇంకా మెయిన్ సీతకి దొరికిపోయిన ప్రేరణ, ఇది ఒక హైలైట్ పాయింట్, అసలు బీభత్సమైన హైలైట్ పాయింట్. కానీ సీత నిఖిల్ గురించి ఒక స్టేట్మెంట్ పాస్ చేసింది, అది తప్పు అనిపించింది నాకు, అది రాంగ్ స్టేట్మెంట్, అది నో డౌట్, అది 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 కరెక్ట్ కాదు.
అది చాలా తప్పు. అది అసలు ఆ స్టేట్మెంటే కరెక్ట్ కాదు.
అలానే మణికంఠ చాలా క్లియర్గా నబీల్కి నా సపోర్ట్ నాదే అని కొద్దిగా
నవ్వి సపోర్ట్ వాళ్ళు వచ్చి నామినేట్ చేసినట్లేదు, ఏదో క్లాస్ పీకుతున్నట్టుంది అమ్మాయి వచ్చి ఇద్దరికి. అరే నువ్వు ఇట్లా నువ్వు అట్ట చెయ్యాలి అని నబీల్ చేసేస్తా అంటే నిజంగా వాళ్ళ యాక్టింగ్ చేసి చూపించారు rohini అని అవినాష్ నిజంగా అలాగే చేశాడు కదా అనిపించింది నాకు. ఒక్కోసారి నబీల్ నామినేషన్స్ లో ఉన్నప్పుడు కానీ నబీల్ గురించి ఎవరైనా చెప్తున్నప్పుడు నబీల్లో ఉన్న ఫేస్ చూస్తే వాడు నవ్వు వస్తుంది. ఎందుకంటే మొత్తం హావభావాలన్నీ మొహంలోనే కనపడతాయి.
అంటే కరెక్ట్గా ప్రేరణ బాగా దొరికిపోయింది నబీల్ విషయంలో, rohini విషయంలో అదొకటి. అలానే కొద్దిగా ఎంఐకి ఎవరికి Yashmiకి చాలా ఇన్పుట్స్ చెప్పారు, కానీ కొంత అంటే అందరూ వచ్చి ఒకటే ఒకటే పాయింట్స్ చెప్పడంలో ఎవరైనా చాలా కష్టం అతను తీసుకోవటము. అలా అని చెప్పేసి తను వాళ్ళు చేసిన తప్పుల్ని ఒప్పుకుంటున్నారు, కొంత ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నారు, వాళ్ళకు కూడా అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను వాళ్ళు ఏం చేశారు అనేది. మీకు ఓం ఆదిత్య గారు చెప్తారు అసలు చాలా పిక్చర్ క్లారిటీగా super points. Karma is back అంటే ఆయన రిటర్న్ కర్మ రిటర్న్ ఇచ్చి వెళ్ళిపోయాడు ఆయన. అయితే ఆయన ఏదైతే అనుకున్నాడో ఆయనకు రివెంజ్ లాగా. కానీ ఏమవుతుందంటే ఒకేసారి ఇంతమంది కలిసికట్టుగా వెళ్ళేసి ఇలా చేయడం అన్నది ఒక రకమైన అది ఒకవైపు వాళ్ళకి అంటే వాళ్ళు మంచి పాయింట్లు చెప్పారు, వాళ్ళు చేసేవి చెప్పారని చెప్పినా కూడా ఒకనొక సందర్భంలో మనకు కూడా అయ్యో పాప మనకు ఫీల్ కలిగింది, అది కామన్, అది హ్యూమన్ సైకాలజీ. అది అది ఎవరికి ఎక్కువ కలిగింది అన్నది ఇంపార్టెంట్ ఇక్కడ. అది నాకు తెలిసి నబీల్ మీదకే చేయి, నిఖిల్ మీదకే వెళ్ళినట్టు కనపడుతుంది. నిఖిల్ ఫేస్ కనుక చూస్తే అనిపించింది నాకు is completely messed up, అంటే మెంటల్లీ సైకలాజికల్గా చాలా రకాలుగా ఉన్నాడు. ఆ అబ్బాయి వెర్షన్లో ఆ అబ్బాయి కొన్ని పాయింట్స్ ఉన్నాయి, Yashmi విషయంలో ఆ అబ్బాయికి ఎక్కడ తప్పలేదు, మేబీ కొంత పొజిషన్ చూపించాడు, కానీ ఏంటంటే డైరెక్ట్గా చెబితే అమ్మాయి ఎక్కడ ఫీల్ అవుతుందనో కావచ్చు, కొంత ఏదో ఒక కంటెంట్ కోసమో కావచ్చు, కానీ కొద్దో గొప్ప Yashmi నుండే అది ఎక్కువగా ఇదయ్యింది.
ఆహా, మీకు ఎవరికి మనమే కాదు ఎవరిని అడిగినా కానీ ఒకటే విషయం చెప్తారు, నిఖిల్ Yashmi విషయంలో Yashmiదే తప్పు, నిఖిల్ దానికి నిఖిల్ ఏం చేశాడు ఎంత తప్పు, నిఖిల్ది పావులా వంతు అయితే ముప్పో వంతు తప్పు అది Yashmiదే అయింది.
కానీ ఏంటంటే Yashmi ఫస్ట్ నుంచి అంటుంది నేనేదో నీ ఎంబడ పడుతున్నాడు, నువ్వు షో చేస్తున్నావు, ఆ ఫీలింగ్ ఉన్నప్పుడు అప్పుడు ఆపేయాల్సింది అసలు.
ఆపేయాలి కదా.
ఆ అబ్బాయి చెప్పేదాకా ఎందుకు ఆగాలంటా నేను, నీకు ఆ ఫీలింగ్ మైండ్లో ఉంది, ఈ అబ్బాయి షో చేస్తున్నాడు, నేనేదో ఎంబడి షో చేస్తున్నాడు అన్నప్పుడు వదిలేయాల్సింది అసలు. నువ్వెవడరా పోరా అంటే అయిపోయేది. మొదటి వీక్లో నువ్వు ఎలా అయితే ఎగిరిపడావు, నైన్గా అదే చెప్పింది అనమాట. అసలు నువ్వు ఏమైంది మొదటి వీక్లో నిన్ను చూసి నాకు భయం వేసింది, నరకంలా కనపడింది నాకు బిగ్ బాస్ నిన్ను చూసి, అలా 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 ఉండాలి నువ్వు అని చెప్పేసి. మరి అలా ఉన్నట్టయితే బాగుండేది కదా.
మాట్లాడకపోయినా కానీ కనీసం ఒక మనిషిలా కూడా నా మొహం చూడట్లేదు, ఒక ఫ్రెండ్ లా కూడా నా మొహం చూడట్లేదు అని చెప్పి ఇచ్చేసిన తర్వాత ఇచ్చేసాడు, చేశాడు పావులా వంతు చేశాడు, ఈ అమ్మాయి ముప్పా వంతు, ఈ అమ్మాయి తప్పు నా దృష్టిలో.
సరే అలా అని చెప్పి నిఖిల్ తక్కువేం చేయలేదులే కొంత, కానీ ఏంటంటే కొద్దిగా ఎక్కువగా గ్రూప్ గేమ్, గ్రూప్ గేమ్ అని ఎవరి మీద Yashmi మీద పడ్డట్టు, ఆడపిల్లల విషయంలో ఇతన్ని కొద్ది టార్గెట్ చేయడం మూలంగా కొంత ఎమోషనల్గా వాళ్ళు ఇదయ్యారు. ప్రేరణ విషయంలో ఏంటంటే తను బ్యాక్ బిచ్చింగ్, తను ఎక్కువ మాట్లాడిన మాటలు అనేవి బాగా ఎక్స్ప్లోర్ అయినాయి.
ఇంకా ఎక్స్ప్లోర్ చెయ్యలా నాకు వరకు అమ్మాయి మాట్లాడిన వెనకాల బ్యాక్ బిచింగ్.
ఇంకా అలాని కాదులే, అంటే ఆ అమ్మాయి ఫస్ట్లో ఉన్న ఆట వేరు అసలు. <coughs> మొదట్లో అమ్మాయి చాలా ఇండివిజువల్గా ఆడేది, వీళ్ళతో ఉన్నా కూడా ఆటలో 100%. ముఖ్యంగా అమ్మాయి జ్వరం వచ్చినా కూడా ఒక టాస్క్ ఆడేది, బొమ్మలు టాయ్ టాస్క్ అసలు, అప్పుడు సూపర్ అసలు. తర్వాత తర్వాత ఒకసారి Yashmi మొహాన్ని మీద మొహమాట లేకుండా చెప్పేది, నువ్వు ఆ ఫ్రెండ్ కాదు ఎవరని చెప్పారు మీకు ఆ అమ్మాయి అని. అప్పుడు మనం చాలా జాలేసేది. ఆ అమ్మాయి చాలా నీట్గా ఆడుతున్న అమ్మాయి సడన్గా ఏమైపోయిందంటే కొన్ని కొన్ని విషయాల్లో వెనక మాట్లాడతాము, ముఖ్యంగా మనుషుల మీద కోపం వచ్చినప్పుడు చేర్చుకునే విధానం. ఇవాళ అమ్మాయి చాలా క్లియర్గా చెప్పింది, వాళ్ళు ఎవరు మన సీత చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పింది, ఏమని, నువ్వు అసలు ఎలా మాట్లాడావో తెలుసా గౌతమ్, నువ్వు సిగ్గు లేదా అని చెప్పేసి అది ఇదని మాకు అట్టుకుంది అది, అలానే వెనకాల నువ్వేం మాట్లాడుతున్నావో తెలుస్తుందా నీకు అని చాలా క్లియర్గా చెప్పింది.
నీ గురించి నువ్వు చీఫ్ అయితే మళ్ళీ ఈ అమ్మాయి చీఫ్ అవ్వకూడదు అని వెనకాల నేను విన్నాను కాబట్టి నువ్వు వినలేవు కాబట్టి నేను విన్నావు కూడదు, కానీ నేను మళ్ళీ నేను చీఫ్ చేసే అవకాశం లేదు అని
అంటే ఏమైందంటే ఇన్ని వారాల కష్టం, అసలు ఆడ పులిలా ఆడారు నిజంగా చెప్పాలంటే, అన్ని వారాల కష్టం 2 వారాల మాటలు తినేసాయి అనొచ్చు. ఇప్పుడు అంత ఆట ఏమైపోయింది, అమ్మాయి ఆట చూస్తలేదా, మీరు అమ్మాయి మాటలే పట్టుకుంటున్నారా, చీఫ్గా అమ్మాయి ఎంత కష్టపడుతుంది, అమ్మాయి మాకు బాగా చూసుకోవాలి, నీట్గా ఉండాలని ఆ కోపంలో అన్నది, అంతే తప్ప దాన్ని ఎందుకు పెద్దగా చేస్తున్నారని అవే పట్టుకుంటారు జనాలు, నో డౌట్. అది ఇవాళ అవే కొంప ముంచుతున్నాయి కూడా. టాప్ 5కి పక్కా అనుకున్నాను నేనైతే. అసలు నిఖిల్ కన్నా గౌతమ్ కన్నా కూడా అమ్మాయి ఫ్యాన్స్ సూపర్ యాక్టివ్గా ఉంటారు, పోలు పెడితే చించేస్తారు, కామెంట్లో ప్రేరణ ప్రేరణ కనపడుతూనే ఉంటుంది. ఇంత ఫ్యాన్స్ ఉన్నారా ఈ అమ్మాయి. కానీ నాకైతే మొదటి 2-3 వారాల్లోనే నేను గమనించాను అది. ఈ అమ్మాయి టాప్ 5కి ఇప్పుడు కూడా ముగ్గురు కన్ఫర్మ్ అయినా 4-5 స్థానాలకి ఈ అమ్మాయి కన్ఫర్మ్ టికెట్, ఈ అమ్మాయిని దాటితేనే ఎవరైనా వెళ్ళాలనుకున్నాం. అలాంటి స్థితిలో నుంచి ప్రేరణ ఇప్పుడు ఆ మాటలు పట్టుకొని ఇప్పుడు చాలా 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 ఇది వచ్చేది. సీత ఇంకో మాట కూడా అనేది అనమాట, Yashmi గురించి కూడా నువ్వు Yashmi సీత ఒక మాట చెప్పింది, Yashmi కి చెప్పింది, నువ్వు ఎందుకు వెనక మాట్లాడుతున్నావు అని చెప్పేసి ప్రేరణ గురించి.
ప్రేరణ గురించి.
అక్కడ అలా ఫస్ట్లో మాట్లాడేది కానీ తర్వాత లేదు.
అంటే క్రింజ్ అన్న ఇది
Yashmi అలా ఎప్పుడు అది ఏదో వేరే పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడి ఉంటుంది కానీ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే అమ్మాయి మాట్లాడాలి. మొదటి 2-3 వారాలు 4 వారాలు అయితే నిజంగానే Yashmi మీద ప్రేరణ మీద కొద్దిగా మాట్లాడేది. కానీ ఈ మధ్య కాలంలో అమ్మాయి చాలా క్లోజ్గా ఉంది, అమ్మాయికి తను షేరింగ్ చేసుకుంటుంది కాబట్టి ఆ టైపు అయితే ఎప్పుడు లేదు. కానీ ఏంటంటే Yashmi ఒక మాట చెప్తూ ఉంటుంది, నేను అంటే ఎవరు అడుగుతారైనా మన ఓమాదిచ్చ ఒక మాట అంటారు, అమ్మా 10 వారాల్లో ఒక్క అవకాశం కూడా కనపడలేదా, ఒక్క ఎంత పెద్ద తప్పులు చేసినా కూడా చేయలేదు మీరు, అలానే మేమేమో చిన్న చిన్న తప్పులు చేసినా కూడా చేశారు, దానివల్ల మేము నష్టపోతాం మళ్ళీ.
<laughs> మీయే పెద్ద తప్పులు కనపడ్డాయట. అంటే వేరే వాళ్ళే పెద్దగా అనిపించినాయి కానీ వీళ్ళే చెప్పలేదు. ఇంకో విషయం కూడా చెప్పారు Yashmi వాళ్ళు, ఏమన్నారంటే వాళ్ళు తప్పు చేశారు, నేను అరిశాను వాళ్ళని, నేను మాట్లాడాను అనేటప్పటికి సరే మరి మిగతా వాళ్ళని కూడా అలాగే అరిసి ఆపేయాలి కదా, మరి నామినేషన్స్ దా వాళ్ళని ఎందుకు వచ్చారు?
ఇక్కడే తప్పు అనుకోవచ్చు. అంటే ఏంటి, నేను ఎప్పటికప్పుడు అదే అంటాడు ఆయన, ఒక భలే మాట్లాడతాడు ఆయన. Complete biased, complete group game, complete favouritism, act like a neutral. ఇది సూపర్ రివ్యూ అనమాట. అసలు ఆయన ఇంగ్లీష్లో 4 పదాలు చెప్పిన పదాలు వాళ్ళ ఆటకి నాకు తెలిసినంత వరకు ఏ రివ్యూవర్ కూడా ఇచ్చి ఉండడేమో అని.
<laughs>
అంటే వాళ్ళు నెగిటివ్ కాదు, వాళ్ళు చేసిన తప్పుల్ని 4 మాటలు చెప్పాడు. నిజం ఇది, వాస్తవం అది. వాళ్ళు చేసిన అతిపెద్ద తప్పు అదే. మరి వాళ్ళు తెలిసి చేశారో తెలియ చేశారో తెలియదు.
అంటే మీరు గొడవ ఆడుకునేది కూడా ఫేక్ గా గొడవ ఆడుకొని చూపిస్తున్నారు.
ఫేక్ అది, అది ఫేక్. నేను ఫస్ట్ అదే అనుకున్నాను, నేనైతే లిటరల్ అనుకున్నాను నేనైతే. కారణం ఏంటంటే వాళ్ళు మేము కలిసి లేము అని చెప్పేసి గొడవాడుకుంటున్నారు తప్ప నామినేషన్లోకి రావటంలా.
అవును,
ఎంతసేపటికి వేరే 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 వాళ్ళని అదే అంటాడన్నమాట. ఏమో ఒక్క 10 వారాలు రా, 10 వారాల్లో ఒక్క పాయింట్ కూడా దొరకదా నీకు అసలు? మాకన్నా పెద్ద పాయింట్ మాకు ఎత్తుక్కొని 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 చేస్తున్నారా, వేరే వాళ్ళకి నష్టం కదా, గ్రూప్ గేమ్ కాదు. అది అప్పుడు ఏమంటది అమ్మాయి, మేము ఎప్పటికప్పుడు రియాక్ట్ అవుతాను, రియాక్ట్ అయిందని మన నామినేషన్ ఎలా పెడతాను నేను, అందులో నా అనుకునే వాళ్ళే.
మాట్లాడేసిన తర్వాత ఎంత పడతాను.
దాన్నే గ్రూప్ గేమ్ అంటారు. స్నేహం పేరు చెప్పి స్నేహానికి ఎట్లా నామినేషన్ చేస్తాము, స్నేహితుని ఎలా బయటకు వెళ్తాము, అలాంటి టైపు కాదు అన్నాడంటే వాడు గ్రూప్ గేమ్ ఆడుతున్నట్టే. ఏం స్నేహం, ఎన్ని వారాల స్నేహం, ఎన్ని రోజుల స్నేహం ఇది, ఏమర్థమైందని మీకు స్నేహం చేస్తున్నారు అక్కడ? కలిసి ముందుకు వెళ్తానికి చేస్తున్న ఆట అది. నిజమైన స్నేహితులైతే అది ఆటలా ఆడి బయట కలుసుకోవాలి. మీరు నిజమైన స్నేహితులు కాదు, లోపల స్నేహితులు బయటకు వచ్చి మళ్ళీ ఎవడి పని వాడిది, అలా కలవంగా నాకు తెలుసు ఆ విషయంలో. కాబట్టి అది తప్పు, అది వాళ్ళకి అర్థం కాల. ఆ విషయాన్ని ఒప్పుకోలేక ఆ అమ్మాయి కొద్దిగా ఇదయ్యింది. కానీ అమ్మాయిలో ఒక ఫీలింగ్ ఏమొచ్చిందంటే 24 గంటలు నిఖిల్ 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 అంటున్నారు ఏంది, నిఖిల్గా వేరే వాళ్ళ పేరు చెప్పినా బాగుండేది, కానీ నిఖిల్తోనే ఎందుకు చేస్తున్నారు అని.
ఆహాహా, అలా కాదు, నిఖిల్తో ఆడుతున్నావు అని ఎవరు తేజ సీత అని చెప్పింది అనమాట. నిఖిల్తోనే నువ్వు ఎక్కడ కనపడుతున్నావు, నువ్వు గ్రూపిజం ఆడుతున్నావు అని చెప్పి నైనినో సీతనో అన్నారు. అంటే అమ్మాయి అనేది నేను నిఖిల్తోనే ఉంటున్నా అంటే నిఖిల్తోనే ఉండట్లా, మీరు కావాలంటే ప్రేరణతో ఉంటున్నానో పృథ్వీతో ఉంటున్నానో ఉన్నాడు.
అది
ఎందుకనంటే నిఖిల్ నాతో ఉండడు, నేనేమి ఇచ్చేయను. కాకపోతే నేనే ఆ వాళ్ళ మధ్య ఇద్దరి మధ్య ఉన్న ఇదేదైతే ఉందో చాలా దగ్గరగా అలా ఏమి నిఖిల్ క్రియేట్ చేయలేదు అసలు, దాని అక్కడ దాకా రానివ్వలేదు నిఖిల్ యాక్చువల్గా చెప్పాలంటే. కానీ ఈ అమ్మాయి కొన్ని సిచ్యువేషన్స్ లో ఇంకో సిచ్యువేషన్ అడుగుతారు, మీకు గుర్తుందో లేదో, ఆ టైంలో డాన్స్ వేయడానికి నువ్వు ఎందుకంత డెస్పరేట్ అయిపోయావు, అంత వేయాలి అంత వేయాలి అని.
అప్పుడు ఒప్పుకుంటుంది. Yashmi లో మీకు ఒక విషయం ఉంటుంది, ఒప్పేసుకుంటుంది, అది తప్ప రైటా అప్పుడు ఒప్పేసుకుంటుంది. కానీ ఆ క్షణం ఒప్పుకోదు, ఆ పాయింట్ చెప్పిన తర్వాత ఒప్పుకుంటుంది. సో అది మొత్తానికి ఆ ఫేవరిజం.
ఆ రోజు మీరు విష్ణుని కార్నర్ చేసినట్టు అనిపించింది, అసలు ఎందుకు అలా చేశారు మీరు అందుకని చెప్పేసి నైని చేసింది.
కానీ ఒకటి పృథ్వీని వెయ్యొచ్చు, విష్ణుని వెయ్యొచ్చు, కానీ ఏంటంటే ఇది కొద్దిగా స్క్రిప్టెడ్గా చేశారనిపించింది నాకైతే. బీబీ టీం కొంత సలహాలు ఇచ్చినట్టు క్లియర్ కనపడుతుంది. అది ఎందుకు చేసింది అంటే ఇది కొద్దిగా టగ్ ఆఫ్ వార్ చేయడానికి, వీళ్ళ ఆట గురించి తెలుసుకోవడానికి, వీళ్ళల్లో ఒకరు ఎలిమినేట్ చేయడానికి అంతే. ప్రస్తుతానికైతే గట్టిగా నాకు తెలిసినంత వరకు Yashmi మీద కత్తి పెట్టయితే ఉంది. మరి Yashmi మీద ఒక చిన్న సానుభూతి కనుక రైజ్ అయితే అది ఇంకొక పెద్ద క్యాండిడేట్ తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. అట్లానే ప్రేరణ వాళ్ళ ఫ్యాన్స్ కూడా చాలా యాక్టివ్గా ఉండాలి. ప్రేరణ కూడా చాలా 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 నెగిటివ్ అయింది. కారణం ఏంటంటే తను ఇవాళ ముఖ్యంగా rohini దగ్గర చెప్పిన మాట, నన్ను అడిగింది కాబట్టి నేను చేశాను, లేకపోతే నా మైండ్లో అమ్మాయి ఉందని చెప్పేసి.
నబీల్కే ఇవ్వాలని నాకు అని. అసలు నీకు ఆ పొజిషన్ రావడానికి అమ్మాయి ఇచ్చిన సూట్ కేసే కారణము. నువ్వు అలాంటిది అమ్మాయికి అసలు ఇవ్వాలనే నువ్వు అనుకోలేదా? అసలు ఎలా అనుకోలేదు? నిన్నటిదాకా ఒక ఫ్లిప్ అయితే ఇది ఇంకా బీభత్సమైన ఫ్లిప్.
అంటే ఇక్కడ ఒకటి చెప్తాను, ఆ అమ్మాయికి ఎగ్ టాస్క్ లోను ఆ అమ్మాయికి పెట్టలేదు. ఆ అమ్మాయి నిజం చెప్పాలంటే ఆ ఎగ్ టాస్క్ లో కూడా అమ్మాయిని పేరు రోహిణి పేరు చెప్పలేదు తను.
ఎవరికి? అవును చెప్పలేదు, ఎందుకంటే ఆల్రెడీ అమ్మాయికి ఉన్నాయి.
ఒకటి అంటే కానీ ప్రేరణ ఏమంటదంటే నాకు గ్రాటిట్యూడ్ చూపించాల్సిన ఒక ఉంది, కానీ అది ఇంకో విధంగా చూపించాలని తప్ప ఇలా కాదు ఇక్కడ కాదు అని అమ్మాయి చెప్పలేకపోయింది. ఇండైరెక్ట్ మీనింగ్ అది. కానీ అక్కడ ఏమంటది, షీల్డ్ ఎవరికి అవసరమో నేను వాళ్ళ దృష్టిలో ఆలోచించానే తప్ప అలానే ఆ టైంలో అమ్మాయి చేశాను ఇతను చేశాను అనుకుందని చెప్ప కొద్దిగా కన్ఫ్యూజ్ అయింది, తడబడింది ఏం చెప్పాలి అర్థం కాక. అందుకని నన్ను నబీల్ మైండ్లో ఉన్నాడు, నబీల్కి ఇవ్వాలి, కానీ అమ్మాయిని నేను చూపించాలనుంది, వేరే ఇంకో ఎక్కడ చూపించాలనుందని. కానీ అక్కడ అసలైన విషయం ఏంటంటే రోహిణికి కనుక షీల్డ్ ఇస్తే అది ప్రమాదము అని వాళ్ళు ఆల్రెడీ మాట్లాడుకున్నారు, రోహిణికి రాకూడదు అని మాట్లాడుకున్నారు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే అక్కడే చక్కగా చిక్కేసింది. అప్పుడు అంటది కూడా సీత, నువ్వు ఆల్రెడీ మేము ఫీల్ అయ్యావు, ఇప్పుడు మళ్ళీ ఇంకా ఫీల్ ఇంకా హర్ట్ చేస్తున్నావు నువ్వు, అసలు నీకు మైండ్లోనే లేదంటున్నావు. అప్పుడు కూడా అమ్మాయి రోహిణి అడిగిద్ది, నేను నిన్ను అడిగాను కదా, నేను అడిగింది కాబట్టి నువ్వు నన్ను చేశావు అని చెప్పేసి. అది తప్పు కదా, ఎందుకంటే మీరు ఊహించని విధంగా అమ్మాయి నీకు ఇచ్చింది. అసలు పక్కన TastyTeja వీళ్ళందరినీ వదిలేసేసి నువ్వు అవ్వాలని కోరికతో నీకు ఇచ్చేసింది అమ్మాయి. ఆ రోజు కూడా ఎందుకు ఇచ్చింది తెలుసా, 2 రోజుల పాటు అమ్మాయితో స్నేహంలో కొద్దిగా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు, అందుకని సరే పోనీలే అమ్మాయికి అవసరం అని చెప్పి ఇచ్చింది.
మాట్లాడుకుంటారు.
అలాంటప్పుడు కొద్దిగా గ్రాటిట్యూడ్ చూపించాలి. అంటే అది అవసరం లేదు, అది ఎవరికి అవసరమో వాళ్ళకి ఇవ్వాలని అనుకున్నావు, ఎందుకు అవసరం లేదు అమ్మాయికి అంటే ఆ అమ్మాయికి కొద్దిగా ఇస్తే మీకు ప్రాబ్లం అని, అంతే కదా.
అంతే.
అక్కడ మాత్రం జరిగిపోయింది.
<chuckles>
అలానే కొద్దిగా చాలా ఎమోషనల్ అయింది ప్రేరణ కూడా, ఏంటి ఇలా వెళ్తుంది ఇలా వెళ్తుంది, నన్నే ఇలా చూస్తున్నారు, అవతల వాళ్ళంటే నేను ఎందుకు పట్టించుకోవటం లేదు, నేనే ఎందుకు ఇలా ఎలివేట్ అవుతున్నాను అని చెప్పేసి కొంత ఎమోషనల్ అయింది పాపం బాగా. ముఖ్యంగా Yashmi దగ్గర ఆ మాట అనేసరికి పైకి చెప్పకపోయినా క్రింజ్ అనే పదాన్ని కొద్దిగా అంటే పైకి చెప్పకపోయినా అది ఉంటుంది, ఇలా కూడా మాట్లాడుకుంటున్నారా అని. కానీ నిజంగా Yashmi ఆ మాట మాట్లాడదనిపిస్తుంది నాకైతే. ఏదేమైనా వీళ్ళందరి ఆ అమ్మాయి వాళ్ళ ఉద్దేశం కాదు, కానీ వీళ్ళందరూ చెప్పిన తర్వాత ఒక మానసికంగా కొంత ఇది ఉంటుంది.
వర్డ్ మాట్లాడింది ఖచ్చితంగా. అది ఏ సిట్యుయేషన్‌లో మాట్లాడిందా అన్న విషయము.
కానీ వాళ్ళు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు మనం అనిపిస్తుంది, కానీ వాళ్ళు మాట్లాడినప్పుడు అలానే మాట్లాడారు, అంత దారుణంగానే మాట్లాడారు, అది ఇప్పుడు కనపడుతుంది అనమాట.
అవును.
నేను బిగ్ బాస్ సీజన్లో నేను ఇలానే మాట్లాడుతూ ఉంటే ఆట కన్నా మాట ప్రమాదము, మాట చూడాలంటే అవుట్డేటెడ్ సార్ అని చెప్తుంటారు మనలో కామెంట్ బాక్స్లో.
<laughs>
ఇప్పుడు వచ్చిన ప్రతి ఒక్కడు అదేనండి. చెప్పా కదా నేను మీకు, ఆ కంటెంట్ నామినేషన్లో ఎగిరేవాడు, తిట్లు తిట్టేవాడు, ఎలా పడితే అట్లా కంటెంట్ ఇచ్చేవాడు ఒక క్షణం దాకా వెళ్తాడు. ఎక్కడ దాకా వెళ్తాడు? గుమ్మం దాకా వెళ్తాడు. గుమ్మం దగ్గర ఆపేస్తారు, గుమ్మం దగ్గర కబుర్లు చెప్తారు మనలాంటి వాళ్ళు. ఇది ఆడియన్స్ ఏమని, మాట కావాలి, వ్యక్తిత్వం కావాలి, క్యారెక్టర్ కావాలి, ఇవన్నీ కబుర్లు చెప్తేనే టాప్ 5లోకి అంటిస్తారు. ఇది కాబట్టి బిగ్ బాస్ షో అన్నది కేవలం టాస్క్లో, కంటెంటో, అరవటాలో, నామినేషన్లో కావు, అన్ని రకాలుగా చూస్తారు. అలానే కొంత group game group game group game group game అని ఎందుకు అంటున్నారు అంటే వాళ్ళు కలిసి కూర్చొని మాట్లాడుకోవడం బట్టే. వాళ్ళ పేరెంట్స్ ఏం చెప్పారు, ఒరే బాబు మీరు ఏమనుకున్నా లోపల అనుకోండి సావండ్రా, పైకి అనద్దురా. వాళ్ళ లక్ష్మి అంటది, అంటే నేనేంటి అసలు ఎవరితో మాట్లాడకూడదా, నేనేమి మాట్లాడకూడదా? మాట్లాడు, మాట్లాడే విధానం టోన్ మారాలా, లౌక్యంగా మాట్లాడాలా, జాగ్రత్తగా మాట్లాడాలా, అంతే తప్ప ఎత్తుకు పై ఎత్తులు వ్యూహరచనలు చేయకూడదు. బిగ్ బాస్ మీకు చాలా ఇస్తాడు అవకాశం, ఎందుకని నువ్వెందో తెలియడానికి, బయటపడేయడానికి అనమాట.
నీ మనస్తత్వం ఏంటి, నువ్వేం చేస్తావు ఆ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు అని చెప్పి మనం దీని గురించి చాలాసార్లు మాట్లాడుకున్నాం. అసలు బిగ్ బాస్ గేమ్ అన్నదే ఒక ఫిజికల్ టాస్క్లే కాదు, మనము ఎదుటి వ్యక్తితో ఎలా ఉంటాము, పక్కన ఉన్న వ్యక్తితో ఎలా ఉంటాము, ఎలా మాట్లాడతాము, ఎలా బిహేవ్ చేస్తాము, నీ కోపం వచ్చినప్పుడు నువ్వు ఎలా ఉంటది, ఇవన్నీ చూడటమే బిగ్ బాస్.
కానీ ఏదేమైనా నిఖిల్ నబీల్ ఫ్యాన్స్ని నామినేషన్లో బాగా రెచ్చగొడటానికి, అగ్రెసివ్ చేయడానికి, గౌతమ్కి గట్టిగా సపోర్ట్, గట్టి టఫ్, వీళ్ళందరి ముగ్గురి మధ్య బాగా టఫ్ జరగడానికి, వాళ్ళ నుంచి ఒకరు ఎలిమినేట్ చేయడానికి, వాళ్ళకి ఆట అర్థం కావడానికి బీబీ వేసిన పెద్ద స్కెచ్ ఇది. తప్పు అసలు. ఎందుకంటే ఇంత క్లియర్ రివ్యూ అనేది బయట నుంచి లోపల చెప్పకూడదు. సరే 4 వారాలు ఉన్నా ఏం చేస్తా అనుకోవచ్చు, కాదు, చాలా జరుగుతాయి.
అవును,
కాబట్టి ఈ అవకాశం మాత్రం ఇవ్వకూడదు. అలానే గౌతమ్కి అను నబీల్ కూడా మధ్య ఒక చిన్న క్లాష్ జరిగింది.
అక్కడ నాకు అసలు అర్థంగా నిన్న నేను లైవ్ లో చూశాను. అంటే వాళ్ళు ఏమనుకున్నారు, గౌతమ్ అయితే అసలు ఎలా నబీల్ ఏదైతే అనుకున్నాడో గౌతమ్ టక్ అని చెప్పేశారు. అంటే మీ ఉద్దేశం ఏంటి, నన్ను జనాలందరూ వచ్చిన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా టాప్ 5 లో పెట్టేటప్పటికి మీరేం చేశారు, ఇప్పుడు ఏదో ఒక విషయంలో మీరు నామినేట్ చేయాలని చెప్పి సీత వాళ్ళ విషయంలో నన్ను నామినేట్ చేయాలనుకున్నావు.
అదే జరుగుతుందన్నమాట.
అదే జరుగుతుంది.
ఇప్పుడు మొన్న చేసిన ప్రేరణ కానీ నబీల్ చేస్తున్న తప్పు అదే. ఎందుకంటే అది ఎలా కనపడుతుందంటే, ఓహో ఈ అబ్బాయిని బ్యాటింగ్ ట్రై, నిజమే ఆ అబ్బాయి కరెక్ట్ తప్పే ఉండొచ్చు, కానీ చూసేవాడు ఏమనుకుంటాడు, ఈ అబ్బాయిని బ్యాట్ చేయడానికి ట్రై చేస్తున్నారా అసలు.
కరెక్ట్ గా చెప్పాడు గౌతమ్ అక్కడ.
ఇంకొక ఇవాళ మీకు గౌతమ్ చేస్తున్న ఆట అదే. సరే గౌతమ్ బాగా ఆడుతున్నాడా ఎన్ని పక్కన పెడితే గౌతమ్ కూడా స్ట్రాటజీగా ఆడుతున్నాడు. మరి గౌతమ్ తెలివిగా ఆడుతున్నాడు. ఏం ఆడుతున్నాడు? ఎక్కడ బ్యాక్ బిచింగ్ చేయట్లా, సోలోగా ఆడుతున్నాడు.
ఎక్కడ ఎవరితో మాట్లాడు, తను తను మాట్లాడుకుంటా ఉంటాడు.
ఎంతవరకు ఎలా అంతవరకే మాట్లాడుతున్నాడు, టచ్ మీ నాట్లా ఉంటున్నాడు. ఎందుకని గత సీజన్లో జరిగిన ఎదురు దెబ్బలు ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ట్రై చేస్తున్నాడు. అలా అని చెప్పి ఆ అబ్బాయి ఫస్ట్ నుంచి అలా లేడు, మీరే అవకాశం ఇచ్చారు, తను వాడుకున్నాడు. క్లియర్ పిక్చర్ క్లియర్ చెప్తానండి, గౌతమ్ ఈ రోజు ఈ స్థానంలో ఉండడానికి ఫస్ట్ కారణము నిఖిల్, సెకండ్ Yashmi, మూడవది ప్రేరణ, అంతే.
నిఖిల్, Yashmi, ప్రేరణ, మూడవది అంటే మూడో వాళ్ళు
వీళ్ళ అదే మూడవది అంటే మూడవ క్యారెక్టర్ అన్నమాట. అమ్మాయికి అమ్మాయిని చెప్పండి. సో మూడవది అంటే ఆ మూడవ వాళ్ళు ఎవరని, సో ప్రేరణ. వీళ్ళ ముగ్గురే ఎవరిని మామూలుగా నేను అంటారు చూసారు, పరమపద సోపానం నిచ్చెన ఎక్కిస్తారు చూసారు, మామూలు నిచ్చెన కాదు, పెద్ద నిచ్చెన.
గౌతమ్ది.
కానీ కంగారు పడక్కర్లా, ట్రోఫీకి ముందు కూడా ఒక నిచ్చెన ఉంటుందండి. ఆ నిచ్చెన దిగితే మళ్ళీ కిందకే వస్తాడు. కానీ అది గౌతమ్ ఆట తీరు మీద ఆధారపడి ఉంది. మీరేం చేశారు? అడుగడుక్కి నిచ్చెన ఎక్కుతున్నారు, అడుగడుక్కి పడిపోతున్నారు. ఈ గ్రూప్ గేమ్ అనే నిచ్చెనలో మీరు అధపాతానికి వస్తూ ఉన్నారన్నమాట. మరి ఇప్పుడు మీరు పెద్ద నిచ్చెన ఎక్కాలి, పెద్ద నిచ్చెన ఎక్కితే తప్ప ఈ అబ్బాయి పోటీ వెళ్ళరు.
సార్
అందులో కొద్దో గొప్ప నిఖిల్ ముందుగానే ఉన్నాడు, జాగ్రత్తగా ఉన్నాడు, స్ట్రాంగ్గానే ఉన్నాడు. ఈ మొత్తం ఎపిసోడ్ ద్వారా కంపల్సరీగా అబ్బాయి కొద్దిగా ఎడ్జ్ తీసుకుంటుంది. నేను ఒక విషయం చెప్తాను ఇక్కడ. నేను ఎక్కడో ఒక కామెంట్ చూశానండి. ఒక అబ్బాయి ఎవరో తెలియదు నాకు, అతను కానీ కామెంట్ బాక్స్లో ఉంటే తనకి అంటే అబ్బాయికి ఏదో కౌంటర్ ఇవ్వటం కాదు, ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. నెంబర్ 1, మనం తెలుగు వాళ్ళగా పుట్టినందుకు నాకు తెలుగు వాళ్ళు అనిపించడానికి అసలు నచ్చట్లేదు నాకు. ఈ తెలుగు తెలుగు వాళ్ళని చెప్పేసి ఆడేవాళ్ళని అసలు మనం ఇచ్చేయట్లేదు. ఈ తెలుగు ఆడేవాళ్ళు అంత కష్టపడ్డారు, కంటెంట్ ఇస్తున్నారు, అంత కష్టపడిన వాళ్ళని వదిలేసి తెలుగు అనే ట్యాగ్తో మనం వాళ్ళని మోసం చేస్తున్నాము, అసలు మనం తప్పు చేస్తున్నాము, తెలుగు అని చెప్పుకోవడానికి అసహ్యంగా ఉంది. అదే అసహ్యం అంటే ఆ కంటెస్ట్లో చెప్పారన్నమాట. అబ్బాయి బాధ ఏంది, అబ్బాయి తన బాధ ఏంటంటే ఈ తెలుగు వర్సెస్ కన్నడ అనే ట్యాగ్ తీసుకొచ్చి ఆడే వాళ్ళని మనం, వాళ్ళు కష్టపడ్డారు, వాళ్ళు ఇప్పటిదాకా ఆడుతున్నారు, వాళ్ళు గెలవాలి కదా, ఈ ట్యాగులు తీసుకొచ్చి వాళ్ళు ఎలా చేస్తున్నాం? నిన్నగాక మనం WildCardEntries వచ్చి ఏం పని పాట లేకుండా నవ్విస్తూ ఏదో షో చేస్తున్నారు, అది ఇస్తామా? గౌతమ్ ఏమైనా గొప్ప ఆటగాడ, స్ట్రాటజీతో ఆడుతున్నాడు, వాళ్ళు ఫస్ట్ నుంచి నలిగారు, ఇలాంటప్పుడు ఇది ఎలా చేస్తారు అని చెప్పి ఒక వెర్షన్ చెప్తాడన్నమాట. అందుకని మనకి మిగతా వాళ్ళ లాంగ్వేజ్లో బాగుంటే మన లాంగ్వేజ్ ఎందుకు ఇలా చేస్తున్నారని చెప్పి అంటాడు. ఇది మేబీ తను చెప్పిన దాంట్లో వాస్తవం ఉండొచ్చు, కానీ ఒక విషయం చెప్తాను నేను. భారతదేశంలో ఎన్ని ప్రాంతాలు ఉన్నాయో నాకు తెలియదు, కానీ మనకి మొత్తం లాంగ్వేజ్ పరంగా అంటే స్టేట్ పరంగా మనం భాషాయుక్త రాష్ట్రాలు విడిపోయాము. ఎన్ని చాలా రాష్ట్రాలు ఉన్నాయి భాష, కానీ ఏ భాష మీద వాళ్ళ స్టేట్ వాళ్ళకి ఆ భాష మీద అభిమానంతో కంపేర్ చేస్తే మనము మన భాష మీద ఉన్న అభిమానం చాలా తక్కువ. నిజంగా తమిళియన్స్ కానీ, కన్నడ వాళ్ళు కానీ, కేరళ కానీ, ఏ ఎక్కడికైనా వెళ్ళండి, వాళ్ళంటే పడి సస్తారు. వాళ్ళ ప్రాంతం అంటే ముందు వాళ్ళకే అంతే. అది బోర్డు అయినా, షాప్ మీద ఉన్న బోర్డు అయినా సరే, ఏదైనా సరే. అలానే మనము ఇంకొకరి భాష వాళ్ళని ఎంకరేజ్ చేసే విధంగా నాకు తెలిసి భారతదేశంలో ఏ రాష్ట్రం వాళ్ళు కూడా అవతల వాళ్ళని ఎంకరేజ్ చేయరు. అది కన్నడ కావచ్చు, కర్ణాటక, బెంగళూరు కావచ్చు, మంగళూరు కావచ్చు, కేరళ కావచ్చు, తమిళనాడు కావచ్చు, ఢిల్లీ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఎక్కడెక్కడో వాళ్ళని కూడా క్యారెక్టర్లను తీసుకొచ్చి సినిమాల్లో అవకాశాలు ఇచ్చి, వెబ్ సిరీస్లు ఇచ్చి, సీరియల్స్ ఇచ్చి, వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళకు లైఫ్ ఇస్తుంది ఇక్కడ. అంటే మనం అంత ఆదరిస్తాం వాళ్ళని, నో డౌట్ అందులో. అలా మనల్ని ఎవరు ఆదరించరు, మనల్ని ఎవరు పట్టించుకోడు కూడా. దానికి అనొచ్చు మీరు మన వాళ్ళకి లాంగ్వేజ్ రాదులే అని. లాంగ్వేజ్ ఎంత అండి ఈ రోజుల్లో నేర్చుకోవడానికి అవకాశాలు ఇవ్వాలే కానీ ఇవ్వరు వాళ్ళు, నో డౌట్ అది. కానీ మనం మాత్రం అవకాశాలు ఇస్తాం. ప్రాంతం చూడం, కులం చూడం, మతం చూడం, భాష చూడం. ఈరోజు వాళ్ళందరూ ఇక్కడ సెటిల్ అయ్యారంటే వాళ్ళందరికీ ఎవరు ఏ సీరియల్స్లో సెటిల్ అయ్యారు వాళ్ళు?
తెలుగు సీరియల్స్.
పృథ్వీ అన్న ఎవరు తెలియదు అసలు, Yashmi తెలియదు, ప్రేరణ తెలియదు, నిఖిల్ నేను ఆ కిర్రాక్ బాయ్స్ కిలాడి కాల్సిన చూశాను నేను. మరి వాళ్ళందరూ తెలుగు సీరియల్లో చేస్తున్నారండి. మరి వాళ్ళకి లైఫ్ ఇచ్చింది ఎవరు ఇవ్వాలా? వాళ్ళ అమ్మ అంటది, పృథ్వీ వాళ్ళ అమ్మ, తెలుగు వాళ్ళకి ధన్యవాదాలు చెప్పురా నువ్వు ఈ స్టేజ్లో ఉన్నావని. కాబట్టి ఆ మాట నేను ఒప్పుకోను, నో డౌట్. తెలుగు వాళ్ళని సపోర్ట్ చేయడంలో తప్పు లేదు, కానీ అలా అని చెప్పి కన్నడ అని చెప్పేసి వాళ్ళని మనం ఓటేయకూడదనే హక్కు మనకి లేదు. అలా అని చెప్పేసి ఇలా సపోర్ట్ చేయడం తప్పు అనే హక్కు కూడా మనకి లేదు, నో డౌట్ అది. ఇది నాకు చెప్పాలనిపించింది అనమాట.
సరే, కొన్ని పాయింట్స్ ఉన్నాయి, మీరే అన్ని మర్చి వదిలేసేసి మొత్తం ఎక్కడెక్కడో తీసుకెళ్ళిపోయారు. సీత చెప్పిన పాయింట్స్ లో మనం కొన్ని పాయింట్స్ చెప్పాము, ఎవిక్షన్ షీల్డ్ గురించి, క్రింజ్ గురించి, అలాగే నిఖిల్ గురించి, దాని గురించి కూడా మాట్లాడాలి.
చెప్పుకున్నాం ఆ స్టేట్మెంట్ తప్పు.
ఆ స్టేట్మెంట్ అన్నది చాలా తప్పు అండి, అసలు మాట్లాడకూడదు, అది తప్పు. తను ఎప్పుడు కూడా అలా ఎవరిని యూజ్ చేసుకోలేదు. ఆ అబ్బాయిని నాకు తెలిసినంత వరకు యూజ్ చేయలేదు. కానీ సోనియా ఆడేటప్పుడు తనకి ఎక్కడ కాంపిటీషన్ అవుతుందా అని చెప్పేసి దాన్ని కొంచెం సప్రెస్ చేశాడేమో కానీ, అమ్మాయిని ఫ్రెండ్షిప్ చేసి అంటే ఎదురు తనకు ఆపోజిట్గా ఉండకుండా చేసుకున్నాడేమో కానీ దానికి మించి అబ్బాయి ఏమీ చేయలేదు. మేబీ సీతతో ఫ్లర్ట్ చేశాడు, అలాగే చేశాడు, నార్మల్ గా చేశాడు.
తరువాత సపరేట్ చేసుకున్న సోనియా మాట నిఖిల్ నాడే తప్ప నిఖిల్ మాట సోనియా విన్లా.
నిఖిల్ మాట సోనియా విన్లా ఎక్కడా కూడా.
ఇది క్లియర్ కట్.
అలాగే ప్లేయింగ్ విత్ ఉమెన్ అంటే తన ఆడమ్మాయితో నువ్వు ఆడి దానిలో ట్రాప్ లో వేసి అంటే స్ట్రాంగ్ ఉమెన్ ని మళ్ళీ స్ట్రాంగ్ ఉమెన్ ఇచ్చేసి నువ్వు ఆడతావు గేమ్ అనేటప్పటికి ఆ అబ్బాయి అసలు తీసుకోలేకపోయాడు. అసలు ఆ అబ్బాయి వల్ల కావట్లేదు, అసలు ఏంది నువ్వు ఏదో స్టేట్మెంట్ మాట్లాడావు. కానీ అక్కడ వేరే వాళ్ళు ఉన్నట్టయితే నిజంగా చాలా గొడవ చేసేవాళ్ళు, నువ్వు అలాంటి స్టేట్మెంట్స్ ఎందుకు ఇచ్చేసినావు అని. కానీ అబ్బాయి అక్కడ అలాంటి ఏమీ మాట్లాడలేదు. నేను అలాంటి, కానీ ఇక్కడ ఎవరు ఉన్న వాళ్ళు ఎవరు చిన్నపిల్లలు కాదు, మనం చెప్పంగానే నేను ట్రాప్లో వేసుకోగానే ట్రాప్లో పడిపోయేంత వీక్నెస్ అయితే వాళ్ళు ఏమీ లేరు అన్న విషయాన్ని క్లియర్ చేశాడు. కానీ దాన్ని అక్కడి నుంచి క్లోజ్ చేసేసాడు నిఖిల్. కానీ తనంతట తాను వెళ్ళి బాధపడ్డాడు. కానీ తర్వాత కూడా ఇవాళ లైవ్లో కూడా నార్మల్గా వచ్చి అందరినీ కూర్చోబెట్టి ప్రేరణ కొన్ని మాటలు మాట్లాడిద్ది, నేను చీప్గా ఉన్నప్పుడు ఇలా నేను తప్పు చేశాను ఇలా అని. అలాగే నెక్స్ట్ Yashmi వచ్చేసి నాకు నిఖిల్ ఎప్పుడు కూడా అలా ట్రాప్లో వేసినట్టు అలా ఏం మాట్లాడలేదు, నిఖిల్ అలాంటి వ్యక్తి కాదు, నాకు ఈ రోజు కూడా నిఖిల్ ఫ్రెండ్ అని. అలాగే నిఖిల్ వచ్చి చెప్తాడు తన వర్జన్, నేను అలా ఎప్పుడు చేయలేదు, మీకు గనక అలా ఎప్పుడైనా అనిపిస్తే గనక నన్ను క్షమించండి, నేను బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపోతానని కూడా బిగ్ బాస్ని అడగడం జరిగింది. కానీ నాకు ఉన్న కొంతమంది ఫ్రెండ్స్ ఇదేంట్రా ఇలా చేయకూడదు, ఇలా కరెక్ట్ కాదు, నువ్వు అలాంటి చేయలేదు అని చెప్పిన తర్వాత నాకు సార్ చెప్పిన ఒక మాట నాకు గుర్తొచ్చింది, ఎక్కడ పోగొట్టుకున్నామో మనం అక్కడే గెలుచుకోవాలి, అక్కడే మనము సాధించాలి అన్న విషయం చెప్పారు. కాబట్టి నేను ఇక్కడ ఉండి నా ఆట పరంగా నేను ఎలా ఆడాలా, నేను ఎట్లా ఇచ్చేసుకోవాలని ఆడి నేను చూపిస్తాను అన్న విషయం చెప్తాడు.
అంటే చాలామంది గత బిగ్ బాస్ సీజన్లు చూసి మనం ముందుకెళ్ళాలంటే ఇలా అరవాలి, ఇలా చెయ్యాలని వచ్చిన వాళ్ళు వీళ్ళంతా. కానీ వాళ్ళకి తెలియంది ఏంటంటే ఆట వల్ల మనం మనల్ని కోల్పోతున్నాము, మన వ్యక్తిత్వాన్ని కోల్పోతున్నాం, మనం మనలా ఉండట్లేదు. ఇప్పుడు ప్రేరణ అంటది, నేను అంత హార్ష్గా మాట్లాడుతున్నానా, నా ఫేస్ అలా కనపడుతుందా, అదే మన ఆట మనల్ని అలా పాడు చేసింది అనమాట. నిజంగా ప్రేరణ అలా కాదు, వ్యక్తి చిన్న కిడిష్ మెంటాలిటీ. కానీ చివరికి ఆట ఏం చేసింది, గెలవాలనే తాపత్రం. చివరికి అది ఏ స్థాయికి వచ్చేసింది, నువ్వు ఎందుకు అనవసరంగా అవినాశం చేసావు, ఒకడు వెళ్ళిపోయేవాడు కదా.
ఆ అవినాష్ దగ్గరికి వెళ్ళి అడుగుతుంది, అవినాష్ అవినాష్ నాకు నన్ను సేవ్ చేస్తావా ఈ వీక్ అని అంటది. కట్ చేస్తే లాస్ట్ నైట్ నువ్వు అవినాష్ సేవ్ చేయకుండా ఉండాల్సింది, అవినాష్ వెళ్ళిపోయేవాడు అని చెప్పేసి నవీన్తో చెప్తుంది.
అంటే ఒక ఆట మనిషిని ఇన్ని రకాలుగా ఆలోచిస్తుంది చూడండి అది. అందుకని అంటారు ఇక్కడ ఆట గెలుస్తుంది మనల్ని, అంటే ఆట గెలుస్తాం మనం చివరికి, కానీ ఆట గెలిచే క్రమంలో మనల్ని మనం కోల్పోతాం అనమాట. బిగ్ బాస్ షో అనేది టైటిల్ విన్నరే అవ్వడానికి ఏదో ఈ గావు, మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని మనం కాపాడుకోవడమే అసలైన పెద్ద టాస్క్ అది. సో అది తెలియక కొంత గేములు చూసి ఆ సీజన్ ఈ సీజన్ చూసి కొద్దిగా ఇది చేసి వస్తున్నారన్నమాట. సరే, అంత ఈజీ కాదు అది. మెంటల్లీ అదేమో పాపం తక్కువ వయసు ఉన్న వాళ్ళే, అది ఒక మెంటల్ టార్చర్ హౌస్లో ఉండటం అనేది.
అక్కడ ఉండటమే మెంటల్ టార్చర్ అసలు చూసే వాళ్ళకి చాలా ఈజీగా అనిపిస్తుంది,
తెలుస్తుంది మనకి. చూసేవాడికి ఏం వాళ్ళు అనిపిస్తుంది. ఏదంటే బయట గ్రౌండ్లో కూర్చొని చూసేవాడికి అబ్బా వాడు డిఫెన్స్ ఆడుతున్నాడు రా అనిపిస్తుంది.
ఆడే వాళ్ళకి.
110 నుంచి 150 కిలోమీటర్ పర్ 1 అవర్ స్పీడ్తో వచ్చే బంతిని బ్యాట్తో ఆపడం అంటే మామూలు విషయం. అది 6 కొట్టాలంటే ఇది కూడా అంతే.
అలాగే ఆదిత్య ఓం గారు ఒక మాట చెప్తారు, నువ్వు కామ్ చోర్ అని అన్నావు అనగానే చెప్పలేదే, నేను అనలేదే, పని దొంగ అని అన్నాను కనుక అనలేదు, కామ్ చోర్ అన్న మాట అనింది అమ్మాయి.
వీళ్ళకి మాటలు గుర్తుండవు. నేను అన్నానా, నాకు అది గుర్తులేదు, మళ్ళీ తర్వాత వస్తుంది నాకు గుర్తొచ్చింది ఏ విషయంలో అన్నాను అని చెప్పి.
సో అలా జరిగింది వాళ్ళ ఈ 2 రోజులు నామినేషన్స్ అనమాట. నెక్స్ట్ రేపటి నుంచి గేమ్ స్టార్ట్ అవుతుంది. ఏం గేమ్ ఎలా, ఇవాళ మార్నింగ్ నుంచి అయితే నిజంగానే ఫ్రీగానే వదిలేసేసారు. వాళ్ళందరూ నవ్వుకుంటా స్విమ్మింగ్ పూల్లో గందరగోళం చేశారు. ముందుగానే మ్యాక్సిమం 6:30 7 కల్లా వాళ్ళకి లైట్స్ ఆఫ్ చేసేసారు, శుభ్రంగా అందరు నిద్రపోయారు కూడా. సో అలా జరిగింది. రేపేం జరగబోతుంది, రేపేం టాస్క్ అనే విషయం అయితే మనకు నెక్స్ట్ ప్రోమోలో వస్తుంది, దాన్ని చూసి కూడా మనం మాట్లాడుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.